ప్రాణాపాయస్థితిలో ఉండి శివన్నారాయణకి నిజం చెప్పిన దాసు, జ్యోత్స్న అరెస్ట్. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రాణాపాయ స్థితిలో దాసు ఉండడమేంటి? శివన్నారాయణకి నిజం చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా ఎప్పుడైతే దీప ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిందో జ్యోత్స్నకు ఇంకా తన కాళ్ళ కింద భూమి కదిలినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు దీప కార్తీకులు దూరంగానే ఉన్నారనుకున్న జ్యోత్స్న ఎప్పుడైతే దీప ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిందో ఇంకా వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటైపోయారు అన్న విషయం అయితే క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా అలా క్లారిటీ వచ్చేసేసరికి ఏం చేయాలో అర్థం కాదు జ్యోత్స్నకైతే. ఇంకా ఏదో రకంగా ఆ కడుపులో ఉన్న బిడ్డను ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఆలోచనకు వచ్చేస్తుంది జ్యోత్స్న. ఇంకప్పుడే దాసు జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు, నేను నీతో మాట్లాడాలి అని. నాతో ఏం మాట్లాడాలి, ఇప్పుడు నేను మాట్లాడే పరిస్థితిలో లేను అని చెప్పి జ్యోత్స్న అనేసరికి, నువ్వు పరిస్థితిలో ఉన్నా లేకపోయినా నాకు సంబంధం లేదు, మాట్లాడి తీరాలి అని చెప్పి ఇంకా దాసు చెప్పడంతో జ్యోత్స్న కాస్త బయటకు వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడలేను అంటే అర్థం కావట్లేదా, ఎందుకు నన్ను టార్చర్ పెడతావు అని చెప్పనేసరికి, నేను నిన్ను టార్చర్ పెట్టడం కాదు, హెచ్చరిస్తున్నాను. జోష్ దీప ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియడంతో నువ్వు ఆలోచిస్తున్నావేమో దీప కడుపులోని బిడ్డని ఏదైనా చెయ్యాలని, అది నీ వల్ల కాదు, ఆ దేవుడు అనుకుంటేనే అది జరుగుతుంది. హోమం దగ్గర ఏం జరిగిందో చూసావు కదా, గురువుగారు ఏం చెప్పారో విన్నావు కదా, ఈ ఇంటి వారసురాలికి మంచి జరుగుతుంది అన్నారు. ఇంటి వారసురాలు దీప కాబట్టి దీపకు మాత్రమే మంచి జరిగింది అని చెప్పనేసరికి, నువ్వు స్వార్థంగా ఆలోచిస్తున్నావు నాన్న అని చెప్పనేసరికి, నేను స్వార్థంగా ఆలోచించట్లేదు, మా అమ్మ ఒక పాపం చేసింది, నేను ఒక తప్పు చేశాను, నేను చేసిన పాపం తప్పు రెండూ సరిదిద్దుకునే సమయం దగ్గరలోనే ఉంది అని చెప్పి ఇంకా దాస్ అంటాడు, నువ్వు గనక నిజం చెప్తే నా బ్రతుకు తెల్లారిపోతుంది, అయినా నువ్వు నిజం చెప్పడానికే సిద్ధపడితే ఏం జరిగినా సరే నేను అన్నింటికీ సిద్ధపడే ఉన్నాను అని చెప్పి జ్యోత్స్న అనగానే, అయితే రా ఇప్పుడే శివన్నారాయణకి నీ మనవరాలు జ్యోత్స్న కాదు దీపాని చెప్పేస్తాను అనగానే, నాన్న అలా జరిగితే దాసులా నా పరిస్థితి అయిపోతుంది నాన్న, దాసుకి సారీ కాశీలా నా పరిస్థితి అయిపోతుంది నాన్న, కాశీకి అత్తవారిల్లైనా ఉంది, నాకు ఏముంది అద్దిల్లు తప్ప అని చెప్పాను గానీ నిన్ను దీప ఇంట్లోంచి పోనివ్వదులే, నువ్వు ఎదుటి వాళ్ళకి సహాయం చేసినా దీప మాత్రం నీకు మంచే చేస్తుంది అనగానే, అంటే ఆ పని మనిషి మహారాణి అయితే నేను ఆ ఇంటి పని మనిషిని అవ్వాలా అని చెప్పనేసరికి, ఏ నువ్వు పని మనిషి కూతురువే కదా, నువ్వు పని మనిషివి కాలేవా అని చెప్పనగానే, నేను ఎప్పటికీ మహారాణిలానే ఉంటాను, పని మనిషిని కాలేను అని చెప్పనగానే అయ్యేటట్టు నేను చేస్తాను కదా. ఇప్పుడు దీప సుమిత్ర వదిన కడుపులో ఉన్నప్పుడు కోటీశ్వరాలు, కానీ భూమి మీద పడ్డాక మధ్యతరగతి మనిషిగా మారిపోయింది. ఇప్పుడు దీప కడుపులో ఉన్న బిడ్డ మధ్యతరగతిలో ఉంది, భూమి మీద పడడంతో కోటీశ్వరాలుగా మారిపోతుంది. అంటే ఈ ఇంటి వారసురాలికి పుట్టబోయే బిడ్డగా దీప బిడ్డ మారిపోతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. నాన్న అలా మాత్రం చెయ్యొద్దు అనగాని చెప్తున్నాను కదా జ్యోత్స్న, నీకు మారడానికి తొమ్మిది నెలలు, ఇప్పటికి ఆల్రెడీ దీపకు మూడో నెల, ఇంకా ఆరు నెలలు గడివిస్తున్నాను. ఈ ఆరు నెలల్లో నువ్వు మంచిగా మారి మంచి లక్షణాలతో మంచి నడవడికతో ఉంటే ఏ విషయమైనా సరే అంతా మంచే జరుగుతుంది. కాదు కూడదు ఇలా అని ఇదే తల పొగరుతో ఉంటే నీ పరిస్థితి ఏమవుతుందో కూడా నేను ఊహించలేను జ్యోత్స్న అంటూ ఇంకా దాసు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి జ్యోత్స్నకు ఒకటే అర్థమవుతుంది, దాసు దగ్గరే నిజం ఉంది, దాసుకు మాత్రమే దీప ఇంటి వారసురాలన్న విషయం తెలుసు. సో దాసునే లేకుండా చేసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, దాసునే అంతం చేసేయాలి అని చెప్పి జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే జ్యోత్స్న దాసు ఎక్కడున్నాడు ఏంటి అని అబ్జర్వేషన్ మొదలు పెడుతుంది. దాసు శ్రీధర్ ఇంట్లోనే ఉంటాడు. శ్రీధర్ కాస్త కంపెనీకి వెళ్ళిపోయిన తర్వాత దాసు ఇటు కావేరి వీళ్ళు మాత్రమే ఉంటారు. ఉండేసరికి ఇంకా దాసు అప్పుడే బయటికి వస్తాడు. బయటికి రావడంతో దాసుకి యాక్సిడెంట్ చేసేయాలి, ఈ కారుతో గుద్దేసి దాసు ప్రాణాపాయ స్థితిలో కాదు ఏకంగా పైకి పోయేటట్టు చెయ్యాలి అని చెప్పి ఇంతకు ముందు చేసినట్టుగా అరాకొరాగా చెయ్యకూడదు, పూర్తిగా ప్లాన్ చేయాలని, ఎవరూ లేని సమయంలో ఎవరూ తిరిగే టైంలో చూసుకోకుండా ఇంకా వెళ్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా దాసు వెనకాల ఏం జరుగుతుందో పెద్దగా పట్టించుకోడు కదా, తను అలా నడుచుకుంటూ వెళ్తాడు. నడుచుకుంటూ వెళ్ళేసరికి దాసు కాస్త యాక్సిడెంట్ చేసి అంటే గుద్దేసి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. పక్కనే ఉన్న రాయి మీద పడిపోతాడు దాసు. పడిపోవడంతో అటుగా వెళ్తున్న వాళ్ళు చూసి బాబాయ్ బాబాయ్ యాక్సిడెంట్ అని చెప్పి గబగబా అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి కరెక్ట్గా హాస్పిటల్కి ఇలా తీసుకువెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ట్రీట్మెంట్ చేస్తూ ఉండేసరికి కార్తిక్కి ఫోన్ వస్తుంది. కార్తిక్కి ఫోన్ చేసేసరికి ఒరే కార్తిక్ అని చెప్పాను కానీ ఏమైందిరా, ఎందుకు అలా కంగారు పడుతున్నావు అనగానే మన ఫ్రెండ్కి ఏదో ఆటో గుద్దేసి వెళ్ళిపోయిందిరా, అర్జెంటుగా బ్లడ్ కావాలి, నువ్వు రాగలవా అని చెప్పాను కానీ ఇప్పుడే వస్తున్నాను అంటూ కార్తీక్ బయలుదేరతాడు. కార్తీక్ బయలుదేరేసరికి ఐసీయూలోనే కూర్చో వీడిని వాళ్ళని ఇద్దరిని ఐసీయూలోనే, ఓ నాలుగు బెడ్లు ఉంటాయి కదా ఐసీయూలోనే, ఐసీయూలోనే ఉంచుతారు. కానీ ఇక్కడ దాసు దగ్గర ఎలాంటి ఫోను లేకపోవడంతో ఫోను మర్చిపోయి వెళ్ళిపోతాడు ఇంటి దగ్గర. సో ఎలాంటి ఫోను లేకపోవడంతో ఇన్ఫర్మేషన్ ఏమీ ఎవరికి వెళ్ళదు. ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు ఐసీయూలో పెట్టి, అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్పి ఐసీయూలో ట్రీట్మెంట్ చేస్తూ ఉండగానే ఇంకా కార్తీక్ వచ్చాడు కదా. కార్తీక్ వచ్చేసరికి కార్తీక్ బ్లడ్ ఇవ్వడానికి వెళ్తాడు. ఆ గదిలోనే ఇవి దాసు ఉంటాడు కానీ చూసుకోడు, చివరి బెడ్ మీద ఉంటాడు, వెళ్తే ఫస్ట్ బెడ్ అయ్యేసరికి ఇంకా బ్లడ్ ఇస్తూ ఉండగా ఫోన్ వస్తుంది శివన్నారాయణకి, సారీ కార్తీక్కి. ఫోన్ వచ్చేసరికి కార్తీక్ కాస్త ఫోన్ చే ఫోను నర్సుకి ఇస్తాడు. నర్సుకి ఇచ్చి మాట్లాడండి బయటికి వెళ్ళి అని చెప్పనేసరికి బయటికి వెళ్ళేసరికి హలో అని చెప్పాను, హలో కార్తీక్ అనగానే ఆయన బ్లడ్ ఇస్తున్నారండి అని చెప్పాను కానీ బ్లడ్ ఇస్తున్నారా ఎవరికి అని చెప్పాను కానీ వాళ్ళ ఫ్రెండ్ ఎవరికో బ్లడ్ ఇస్తున్నారండి, పలానా హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా శివన్నారాయణ ఏం చేస్తాడంటే కార్తీక్ బ్లడ్ ఇవ్వడానికి కదా వెళ్ళాడు, పైగా నీరసంగా ఉంటాడు, నేనే కార్తీక్ని పికప్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో శివన్నారాయణ కాస్త వస్తాడు. శివన్నారాయణ కాస్త వచ్చేసరికి ఇంకా ఏ తాతయ్య గారు మీరా అని చెప్పాను కానీ నువ్వేంటి ఇక్కడ, కార్తీక్ ఎక్కడ అనగానే లోపల బ్లడ్ ఇస్తున్నాడు, మా ఫ్రెండ్కు యాక్సిడెంట్ అయితే కార్తీక్ది వాడిది సేమ్ బ్లడ్ గ్రూప్ అని చెప్పి వాడిని పిలిపించాము అని చెప్పాను కానీ అవునా ఎక్కడున్నాడు మీ ఫ్రెండు అని చెప్పనేసరికి ఇక్కడే ఉన్నారు రండి తాతయ్య గారు అని చెప్పనేసరికి వెళ్దాము అనుకుంటాడు కానీ ఈలోపు నర్సు పిలిచే సార్ ఎక్కడున్నారు కార్తీక్ గారు అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి ఇంకా వెళ్తూ రండి తాతయ్య అని చెప్పాను కానీ లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి పేషెంట్ని చూస్తారు. అప్పటి వరకు అటు తిరుగున్న దాసు ఇటు తిరిగి ఇటు కొంచెం పక్కకే అంటే హెడ్ కొంచెం పక్కకి తిప్పేసరికి దాసు అని చెప్పి గబగబా నాలుగో అంటే ఫోర్త్ బెడ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి దాసు దాసు అని చెప్పాను కానీ ఏమైంది దాసుకి, నర్స్ నర్స్ అని పిలిచనేసరికి ఆయన మీకు తెలుసా తాతయ్య గారు, ఇక్కడికి వచ్చిన కానించి ఆయన గురించి ఎవరూ రాలేదు, ఆయనకి ఏదో రోడ్డు మీద ఏదో గుద్దేసి వెళ్ళిపోతే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారంట అని చెప్పనేసరికి అవునా, వెంటనే నర్సుని పిలిచేసరికి సార్ చెప్పండి అనగానే ఏమైంది పేషెంట్కి అనగానే సార్ యాక్సిడెంట్ జరిగింది సార్, తలకు బలమైన గాయం తగిలింది, మరి ఇతను స్పృహలోకి అనగానే వస్తారు సార్ అని చెప్పనేసరికి దాసు దాసు అని చెప్పనగానే శివన్నారాయణ గారు శివన్నారాయణ గారు అని చెప్పి నెమ్మదిగా స్పృహలోకి వస్తూ అంటే శివన్నారాయణ చెవు మాట వాడి చెవుకి చేరుకోవడంతో నిజం చెప్పాలి అన్న ఉద్దేశం మీద ఉన్నాడు కదా, సో మెలకువ వస్తుంది. మెలకువ వచ్చేసరికి చెప్పు దాసు చెప్పు అని చెప్పాను కానీ మీకు నిజం చెప్పాలి అని చెప్పనేసరికి ఈలోపు కార్తిక్ కాస్త వస్తాడు. కార్తిక్ కాస్త వచ్చేసరికి ఏ ఏమైంది అని చెప్పాను కానీ మీ తాతయ్య గారు వచ్చారని కానీ తాత ఇక్కడికి వచ్చాడా, ఎక్కడున్నారు అనగానే ఏమో ఐసీయూలో ఎవరో పేషెంట్తో మాట్లాడుతున్నారు అనగానే ఐసీయూలో ఉన్న పేషెంట్తో తాత మాట్లాడుతున్నాడా, అసలు ఐసీయూలో ఏ పేషెంట్ ఉన్నాడు అని చెప్పి లోపలికి వెళ్ళబోతూ ఉండగా సార్ ఈ జ్యూస్ తాగి కొంతసేపు కూర్చోండి సార్, కళ్ళు తిరుగుతాయి అని చెప్పనేసరికి జ్యూస్ తాగి అక్కడే టేబుల్ మీద కూర్చుని పోతాడు కార్తీక్ అయితే. ఇంకా లోపలికి వెళ్ళిన దాసు చెప్పాలి చెప్పాలి అని చెప్పాను కానీ ఏంటి దాసు చెప్పు దాసు, నువ్వు నాకేం నిజం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అనగానే నా ప్రాణం పోయేలోపు మీకు ఈ నిజం తెలియాలి అని చెప్పి ఇంకా అంటూ ఉండగానే ఏంటా నిజం, ఏంటి నీకెవరు యాక్సిడెంట్ చేయించారు అనగానే జ్యోత్స్న అని చెప్పనేసరికి జ్యోత్స్న నీకెందుకు యాక్సిడెంట్ చేయిస్తుంది అని చెప్పాను కానీ నిజం బయట పడకూడదని అని చెప్పి చెప్పలేక చెప్పలేక చెప్తూ ఉంటాడు. అవునా, ఏంటా నిజం, ఏ నిజం పడకూడదని జ్యోత్స్న నీకు యాక్సిడెంట్ చేయించింది చెప్పు దాసు చెప్పు అని చెప్పాను కానీ ఇంకా ఇంకా బాగా మాట్లాడలేని పరిస్థితిలో ముక్క ముక్కలుగా అంటే కొంచెం మాట్లాడి కొంచెం ఆగి కొంచెం మాట్లాడి కొంచెం ఆగి అని చెప్తూ ఉంటాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇంకా నర్సు వస్తుంది. సార్ ఒక ఇంజక్షన్ ఇస్తే ఆయన పూర్తిగా స్పృహలోకి వస్తారు, ఇప్పుడు కొంచెం మత్తు మత్తుగా ఉంది అనగానే ఇవ్వండి అనేసరికి మీరు వెయిట్ చేస్తారా సార్ బయట కూర్చుంటారు అనగానే లేదు ఇక్కడే వెయిట్ చేస్తాను, తను చెప్పబోయే విషయం నాకు తెలియాలి అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటాడు శివన్నారాయణ. కార్తీక్ బయటే కూర్చుని ఉంటాడు. శివన్నారాయణ అలా కూర్చుని ఉండేసరికి దాస్కి కొద్దిసేపటికి పూర్తి స్పృహ వస్తుంది. వచ్చేసరికి శివన్నారాయణ గారు అని చెప్పాను కానీ చెప్పు దాసు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం నిజం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పాను కానీ జ్యోత్స్న గురించి చెప్పాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి జ్యోత్స్న గురించా, జ్యోత్స్న గురించి ఏంటి దాసు, ఏం చెప్పాలి నాతోటి అనగానే జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, మీ ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న నా కూతురు, నా కన్న బిడ్డ, నాకు కళ్యాణికి పుట్టిన బిడ్డ అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీకు శివ కళ్యాణికి పుట్టిన బిడ్డేంటి, సుమిత్ర దశరథుల కూతురు కదా అని చెప్పాను కానీ కాదు, మా అమ్మ బిడ్డల్ని మార్చేసింది, నా నా బిడ్డను కాస్త తీసుకొచ్చి మీ ప సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి జ్యోత్స్నను తీసుకొచ్చింది, దీపను దూరంగా ఆ బిడ్డను దూరంగా చేసేసింది అని చెప్పాను కానీ అసలు ఏ బిడ్డ దాసు, ఏంటి నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ చెప్తాను అయ్యా అంతా క్లియర్గా చెప్తాను, నేను చెప్పేది అర్థం చేసుకోండి అని చెప్పాను కానీ చెప్పు దాసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పనేసరికి మీ ఇంట్లో పెరుగుతున్న జ్యోత్స్న మీ కన్న బిడ్డ కాదు అని చెప్పాను కానీ మరి మా కన్న బిడ్డ కాకపోతే మరి మా బిడ్డ ఎక్కడుంది అని చెప్పనేసరికి మీ బిడ్డ మీ మనవరాలు ఎవరో కాదు, దీప. దీపే మీ ఇంటి అసలైన వారసురాలు. దీపనే మా అమ్మ అంతం చెయ్యాలని చూసింది. కానీ దీపను కుబేర్ అనే వ్యక్తి తీసుకెళ్ళి ప్రాణం కంటే అంటే సొంత కూతురులా పెంచుకున్నాడు. అందుకోసమని దీప కుబేరు కన్న బిడ్డలానే పెరిగింది ఇన్ని రోజులు. తన కన్న తల్లిదండ్రులు ఎక్కడున్నారన్న విషయం దీపకు తెలియదు అని అనుకుంటుంది జ్యోత్స్న. కానీ నిజానికి నాకు తెలిసిన ఈ నిజం దీప కార్తిక్లు ఇద్దరికీ తెలుసు. ఆ ఇంటి అసలైన వారసురాలు దీప, దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అని చెప్పాను. కానీ మరి జ్యోత్స్న నాకు నా కొడుకు బిడ్డ కాదా అని చెప్పాను. కానీ కాదు, మా అమ్మాయి బిడ్డల్ని మార్చేసింది అని చెప్పి శివనారాయణకి పూర్తిగా క్లియర్ క్లారిటీగా చెప్పడుగా చెప్పదు. కానీ మొత్తం చెప్పేసరికి స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోయేసరికి దాసు దాసు అని చెప్పాను. కానీ ఈలోపు అప్పుడు వస్తాడు కార్తీక్ లోపలికి. వచ్చేసరికి ఏమైంది తాత అని చెప్పాను. కానీ అదేంటి దాసుమామయ్య ఎక్కడున్నాడు అని చెప్పాను. కానీ నేను నీతో మాట్లాడాలి, దాసుకి ఏదో జరిగి ఇక్కడ ఉన్నాడు రా అని చెప్పి చేయి పట్టుకుని బయటికి తీసుకువెళ్తాడు. ఏంట్రా నా దగ్గర నిజాలు దాస్తున్నావా? ఇన్ని రోజులు మీరు మా ఇంట్లో ఎందుకుంటున్నారో చెప్పమంటే ఏ రోజు నాకు చెప్పలేదు. చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు చెప్తాను తాత అన్నావు కానీ చెప్పలేదు. ఇప్పుడు చెప్పి తీరాలి. నువ్వు అసలు నువ్వు దీప మా ఇంట్లో ఎందుకుంటున్నారు? ఏ కారణం చేత ఉంటున్నారు? ఆ చెప్పు అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పు కార్తీక్ చెప్పు, దీప ఇంటి వారసురాలనే కదా ఇంట్లో ఉంటుంది. జ్యోత్స్న నుంచి మాకు ప్రమాదం వస్తుందేమోనన్న భయంతోనే దీప నువ్వు ఇద్దరు కలిసి ఆ ఇంట్లో ఉంటున్నారు కదా, చెప్పరా అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. తాత ఇది అని చెప్పాను కానీ దాసు నాకు చెప్పిన విషయం ఇదేరా. దాసుకు అసలు ఈ రోజు ఈ పరిస్థితి రావడానికి కారణం కూడా జ్యోత్స్ననే. జ్యోత్స్నను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. అసలేంట్రా ఇదంతా అని చెప్పాను కానీ పారు చేసిన పని తాత, పారుని నువ్వు పెళ్లి చేసుకున్నా భార్యలా చూడలేదని తిన్నింటికే వా తిన్నింటి వాసాలే లెక్క పెట్టడానికి తను చేసిన కుట్ర. తన వారసురాలు తన రక్తమే ఇంటి వారసురాలుగా ఉండాలి అన్న ఉద్దేశంతో పారుయే కావాలని తన మనవరాల్ని అంటే దాసు మామయ్య కూతుర్ని తీసుకొచ్చి సుమిత్ర సుమిత్ర పెద్ద అత్త పక్కన పడుకోబెట్టి సుమిత్ర అత్త కూతుర్ని చేసింది పారిజాతం. కానీ ఈ ఇంటి వారసురాలైన దీపని మాత్రం అంతం చేయడానికే ఇచ్చేసింది. ఆ తీసుకువెళ్ళిన వాడు బిడ్డను ఏమీ చేయడం ఇష్టం లేక ఆ బస్ స్టాండ్లో వదిలిపెట్టేసి వెళ్ళడం వల్ల ఈరోజు దీప మన కంటికి కనిపించింది తాత అని చెప్పనేసరికి ఆ పారిజాతానికి నేను పెళ్లి చేసుకుని తప్పు చేశానురా.
పారిజాతాన్ని నేను పెళ్లి చేసుకోకుండా ఉండుంటే వాళ్ళ వాళ్ళ కూడు కుక్కలు కూడా తినేవి కాదు. వాళ్ళు అంత దారుణమైన దీనస్థితిలో ఉన్నారు. పోనీలే భర్త చనిపోయినా నన్నే నమ్ముకుని ఉంది, పెళ్లి చేసుకుంటే ఒక జీవితం వస్తుంది కదా అని పెళ్లి చేసుకున్న పాపానికి ఇంతటి దుర్మార్గానికి ఒడికడుతుందా? నా మనవరాలని ఇన్ని రోజులు కష్టాల పాలు చేస్తుందా అని చెప్పనేసరికి, అంతేకాదు తాత, దీపని ఎన్నోసార్లు అంతం చేయాలని కూడా చూసింది జ్యోత్స్న. ఈ విషయం దీపకు నాకు కూడా తెలుసు. దీపే ఆ ఇంటి అసలైన వారసురాలని, అందుకే మీ చేతుల మీదగానే పెళ్లి జరగాలని దీప కోరుకుంది. కానీ అత్త జ్యోత్స్న చెప్పడం వల్ల మంగళసూత్రాలు తీసి దాచి వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణమైంది. ఇప్పుడు కూడా జ్యోత్స్న ఏదో చెయ్యబోతుంది తాత, అందుకే వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణం కాబోతుంది. వాళ్ళిద్దరికీ ఏదైనా ప్రమాదం తలపెట్టే పరిస్థితి ఉందేమో అని నాకు అర్థమవుతుంది తాత. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం సుమిత్రత్తను దశరథ మామయ్యని కాపాడుకోవాలి అనగానే, కాపాడుకుందాంరా కాపాడుకుందాము, ఏం చేయాలో అదే చేస్తాను, ముందు కారు తీయని చెప్పాను కానీ సరే తాత అని చెప్పి బయటకు వచ్చి కారు తీస్తారు. కారు తీయడంతో జో సుమిత్ర దశరథ అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త పిలుస్తాడు. ఏంటి నాన్న ఏంటి మామయ్య గారు అని చెప్పాను కానీ జ్యోత్స్న ఎక్కడుంది అని చెప్పనేసరికి పైనుంది అనగానే పారు పారు జ్యోత్స్న అని చెప్పి పిలిచేసరికి, ఏంటే మీ తాత ఇంత గట్టిగా పిలుస్తున్నాడు అనగానే నాకేం తెలుసు అని చెప్పనేసరికి కిందకు వస్తుంది. కిందకు వచ్చేసరికి అసలు నువ్వు తీసుకొచ్చిన నీ మనవరాలు ఏం చేస్తుందో నీకేమన్నా తెలుస్తుందా పారు అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను తీసుకొచ్చిన మనవరాలు ఏంటండి అని చెప్పాను కానీ, ఏ నాకు తెలియదు అనుకుంటున్నావా, ఇంకెప్పటికీ నిజం బయట పడదనుకుంటున్నావా, నువ్వు ఏం చేసావో అంతా కూడా నాకు తెలుసు అని చెప్పనేసరికి ఏంటి ఏమైంది అని చెప్పాను కానీ జ్యోత్స్న చేసిన పనేంటో చెప్పనా, అక్కడ నీ కొడుకుని ప్రాణాపాయ స్థితిలో పడుకోబెట్టింది పారిజాతం. ఎదుటి వాళ్ళని క్షోభ పెట్టాలని చూస్తే మనకే క్షోభ మిగులుతుందంట, అది నీకు అర్థం కాదా ఎప్పటికీ? నువ్వు మా కుటుంబాన్నంతటినీ మోసం చేసి నీ మనవరాల్ని నా మనవరాలుగా తీసుకొచ్చి పెట్టావు. కానీ నీ మనవరాలు ఏం చేసిందో తెలుసా? అంతే, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవిస్తారన్నట్టు మనం ఒకటి చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది అన్నట్టుగా నువ్వేమో నేను నిన్ను పెళ్లి చేసుకున్న పాపానికి నా బిడ్డకు బిడ్డను దూరం చేసి నన్ను ఇన్ని రోజులు మోసం చేశావు. నువ్వు ఇంతకాలంగా ప్రేమగా పెంచుకున్న నీ మనవరాలు ఏం చేసింది? నీ కొడుకు ప్రాణాలు తీయాలని చూసి హాస్పిటల్లో పడుకోబెట్టింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నానా, నీ కొడుకు ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉన్నాడు దాసు, దాసుని కాపాడుకో వెళ్ళి. దాసుకి కారు ఇచ్చుకుని మరీ గుద్దించేసింది జ్యోత్స్న. ఎందుకంటే జ్యోత్స్న ఇంటి వారసురాలన్న విషయం బయట పడకుండా ఉండడం కోసం దీపే ఇంటి వారసురాలన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందేమోనన్న భయంతో జ్యోత్స్న ఇదంతా చేసింది అనగానే, ఏంటి మామయ్య వారసురాలు అంటున్నారు అనగానే, ఇన్ని రోజులు నెత్తిన పెట్టుకుని చూసుకుని గుండెల మీద పడుకోబెట్టుకున్న ఈ జ్యోత్స్న ఎవరనుకుంటున్నావు అమ్మ సుమిత్ర? పారిజాత మనవరాలు, అంటే దాసు కూతురు. దాసు కూతుర్ని తీసుకొచ్చి మన ఇంటి వారసురాలుగా చేశారు. మన ఇంటి బిడ్డను కాస్త తీసుకెళ్లి ఒక పేదింట్లో పేదింటి బిడ్డగా పెరిగింది. తను ఎవరో కాదు, దీప. దీపే నీ అసలైన కూతురు జోష్ సుమిత్ర. వెళ్ళు పారిజాతం వెళ్ళు, నీ కొడుకును కాపాడుకో. నీ మనవరాలు గుద్దింది కదా మరి, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. నాకు తెలిసి ఇంతకు ముందు కూడా దాసు మీద అటాక్ చేసింది జ్యోత్స్న అయ్యుంటుంది అనగానే, అవును నాన్న నేనే చూశాను, రాడ్డుతో జోష్నే పా దాసు తల మీద కొట్టి అంతం చేయాలని చూసింది. తర్వాత దాసుని నేనే కాపాడాను. ఒక చోటకు కూడా తీసుకెళ్లి పెద్ద బండరాయి వేసేద్దామనుకున్న సమయానికి నేను అక్కడ ఉన్నానని ఎవరో వస్తున్నారన్న భయంతో వెళ్ళిపోయిందే తప్ప, లేదంటే జ్యోత్స్న అక్కడే ఉండి ఏదో ఒకటి చేసేది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏంటండి మీరు అనేది? నా కొడుకుని నా కొడుకుకి ఈ పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్న అనగానే, అంతే మరి, నీ వేలుతో నీ కన్నే పొడుచుకున్నట్టుగా నాకేమో అన్యాయం చేయాలని చూసావు, ఇప్పుడు నీ కొడుకే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఏ కొడుకు కోసమైతే నువ్వెంత తాపత్రయపడ్డావో ఆ కొడుకు ప్రాణాలే తీయడానికి కంకణం కట్టుకుంది నీ మనవరాలు అని చెప్పనేసరికి జ్యోత్స్న చెంప చెల్లు మనిపించి ఇంకా సు పారిజాతం కాస్త ఏడ్చుకుంటూ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత దశరథ పోలీసులకు ఫోన్ చేయని చెప్పాను కానీ, ప్లీజ్ తాత నన్ను ఏమీ చెయ్యొద్దు అని చెప్పాను కానీ, నిన్ను ఇప్పుడు చేసిన దానికి ఏమీ కాదు, చాలా ఉన్నాయి నీ మీద కంప్లైంట్స్, అన్నీ వరుసెట్టి చెప్పి అప్పుడు అరెస్ట్ చేయిస్తాను. దశరథ పోలీసులకు ఫోన్ చేయను కానీ ప్లీజ్ మమ్మీ ప్లీజ్ మమ్మీ అనగాని, నేను మీ అమ్మనా? మీ అమ్మనే నేను అయ్యుంటే నిజంగా నన్ను నా భర్తను విడదీయడానికి నువ్వు ప్రయత్నించేదానివా? అమ్మ అని పెంచిన వాళ్ళని కూడా అమ్మనే అంటారు, కానీ నువ్వు పాలు తాగి విషం కక్కే మనిషివి నువ్వు. అందుకే కదా నీ మేము మీ తల్లిదండ్రులం కాదు కాబట్టే విడిపోయినా పర్వాలేదనుకున్నావు. నువ్వు గొప్ప కూతురివి. చిచి, వెంటనే నిజం తెలియడంతో ఈ రకంగా ఎలా ఎలా మారిపోతారో అర్థం కాలేదు. చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా పెంచాము జ్యోత్స్న నిన్ను, కంటికి రెప్పలా చూసుకున్నాము, ఏదంటే అదే కొనిపెట్టాము. అలాంటిది ఇప్పుడు నువ్వు ఎంత దారుణంగా ఎంత దుర్మార్గంగా దుర్మార్గంగా ఎంతలా ఎలా మారిపోయావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త అనేసరికి ప్లీజ్ డాడీ ప్లీజ్ డాడీ అనగానే నాన్ననా, హా నేను నాన్ననా, నువ్వు ఎన్నిసార్లు ఏం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావేంటి జ్యోత్స్న, నన్ను నా భార్యని విడదీస్తావా, ఆ నీ తండ్రిని నువ్వు అంతం చేయాలని చూస్తావా, అప్పుడు ఏదో జరిగింది అంటే ఇప్పుడు ఏకంగా శాశ్వతంగా అంతం చేశావు, అంతం చేసినంత మాత్రాన నిజాలు బయటికి రాకుండా ఉంటాయనుకుంటున్నావా జ్యోత్స్న, నిజం నిప్పు లాంటిది, ఎలా అయినా ఏదో రకంగా బయటికి వస్తుంది, దానికి సంబంధించిన సాక్షి ఒక్కరైనా ఉంటారు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త జ్యోత్స్న కాస్త చే చెప్పేసరికి పోలీసులు రానే వస్తారు. రండి ఇన్స్పెక్టర్, మీ గురించి ఎదురు చూస్తున్నాము, తను జ్యోత్స్న అనగానే మీ మనవరాలే కదా అనగానే కాదు, తన మీద చాలా కంప్లైంట్ ఇస్తాము, నిజానికి తను నా మనవరాలు కాదు, కానీ నా మనవరాల మీద అంత హత్యా ప్రయత్నం చేసింది, అదొక కేసు, ఇప్పుడు మాకెంతో ఆత్మీయుడైన దాసుని యాక్సిడెంట్ చేసింది, తను ఆల్రెడీ ఇప్పుడు పలానా హాస్పిటల్లో పలానా బెడ్లో ఐసీయూలో ఉన్నాడు, కావాలంటే వెళ్ళి చూడండి అని చెప్పి పలానా ఏరియాలో కూడా యాక్సిడెంట్ అయిందంటే అక్కడికి వెళ్ళి సీసీ ఫుటేజ్ చెక్ చేసి చూసుకోండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి అనగానే చాలా thanks sir అని చెప్పనేసరికి రండి మేడం మీరు వస్తే మాకు కోఆపరేట్ చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు అరెస్ట్ అవ్వాలి అని చెప్పాను కానీ అవ్వాలి మేడం తప్పదు, మీరు అరెస్ట్ అయితేనే బాగుంటుంది, లేదంటే మిమ్మల్ని మేము లాక్కుని వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది, ఇంకా మీ మీద కంప్లైంట్ నమోదైపోయింది కాబట్టి ఖచ్చితంగా మీరు కోర్టు జైలుకు వచ్చి తీరాల్సిందే అని చెప్పనేసరికి వెళ్ళు జ్యోత్స్న వెళ్ళు, తప్పు చేసినప్పుడు తప్పదు కదా, ఎంత చక్కగా ఒక మనిషిని ప్రాణాలు తీసి ఎంతో చక్కగా ఇంటికి వచ్చి హ్యాపీగా కూర్చున్నావు నువ్వు, నీది ధైర్యం అంటే నీది తెగింపంటే అలా ఉండాలి నిజానికి అని చెప్పి ఇంకా శివన్ దశరథ్ కాస్త మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇన్స్పెక్టర్ వెళ్ళి కస్టడీలోకి తీసుకోండి అని చెప్పాను కానీ ఇంకా వెంటనే జ్యోత్స్న చేతులకు బేడీలేసి కస్టడీలోకి తీసుకుంటారు. తీసుకోవడంతో జ్యోత్స్నను కాస్త పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. ఇంక ఇక్కడ వాళ్ళంతా కూడా దాసును చూడడానికి వెళ్ళేసరికి దాసు కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటుంది. కొట్టుకుంటూ ఉండేసరికి పారిజాతం బోరుని ఏడుస్తూ ఉంటుంది. చూసావా జో పారిజాతం ఎంత పని చేసిందో, నీ మనవరాలు నీ మనవరాలంటూ నెత్తినెక్కించుకోవడం వల్ల బాగా బుద్ధి వచ్చినట్టుందే అంటూ ఇంకా శివన్నారాయణ కాస్త మాట్లాడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.